నిన్న కరెక్ట్గా ఒక అద్భుతమైన సవాల్ చేశారు raja singh గారు. ఎందుకంటే అందరూ ఏమంటున్నారు, ఇప్పుడు ఈయన వచ్చారు కదా రామచంద్రరావు గారు డమ్మీ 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 అంటున్నారు కదా, మీరు డమ్మీ కాదని ప్రూవ్ చేసుకోవాలంటే రామచంద్రరావు గారు మీరు ఫాతిమా కాలేజీ పైన కేసు పెట్టండి. ఎందుకంటే hydra ఎందుకు కూల్చివేయట్లేదు ఫాతిమా కాలేజీ, ఫాతిమా కాలేజీతో hydra ఏమన్నా మ్యాచ్ ఫిక్సింగ్ అయిందా, అసలు ఏంటి కథ, ఇలాంటి అంశాలపై మీరు లేవనెత్తండి, గట్టిగా ధమ్కీ ఇవ్వండి. మీరు పైగా లాయర్ కాబట్టి దీనిపైన కోర్టుకు వెళ్ళండి, అప్పుడు మీరు డమ్మీ కాదని నిరూపించుకునేందుకు మీకు మంచి అవకాశం వచ్చిందని raja singh మంచి కౌంటర్ వేశాడు నిన్న. లీగల్ టీంతో హైకోర్టులో కొట్లాడాలి, hydra వల్ల అనేక పేద కుటుంబాలు రోడ్ల పాలయ్యాయి, పేదలకు న్యాయం, ఫాతిమా కాలేజీకో న్యాయమా, డమ్మీ కాదని నిరూపించుకునేందుకు రామచంద్రరావుకి ఇది మంచి అవకాశం. బీజేపీ అధ్యక్షుడు సవాల్ విసిరిన ఎమ్మెల్యే raja singh, hydra కమిషనర్ రంగనాథ్కు ఫాతిమా కాలేజ్ కూల్చడానికి ధైర్యం చాలా లేదా అంటూ నిలదీత. నిజంగానే రంగనాథ్ గారికి మనం రోజు మాట్లాడుకుంటున్నాం ఈ రంగనాథ్ గారి గురించి, దట్టు ఈ hydra గురించి. ఓ కబుర్లు తప్ప ఆయన పీకింది పొడిచింది ఏమాత్రం లేదు. ఓ బ్లాక్ స్కార్పియో వేసుకొని చక్కర్లు కొడతారు సిటీ మొత్తం. ఆ తర్వాత పక్కన పక్కన పక్క పొంటి పక్క పొంటి చూసి వస్తారు. అంతకు మించి మహా అయితే నన్ను ఏదో వీడియో రిలీజ్ చేసుకున్నారుగా, బతుకమ్మ కుంటను మేము అద్భుతం చేసాం, ఎరగదీసాం, పొడిచాం అని చెప్పి, అంతకు మించి అయితే చేసింది ఏమీ లేదు. నేను ఇది మూడోసారో నాలుగోసారో మన మార్నింగ్ లైవ్లో మాట్లాడతాం. నిజంగా మీకు దమ్ముంటే ఫాతిమా కాలేజీలో అక్రమాలు జరిగాయని, ఫాతిమా కాలేజ్ కబ్జా అని, ఫాతిమా కాలేజీ కూల్చేయాలని చెప్పింది స్వయంగా మీరే. కాకపోతే అకాడమిక్ ఇయర్ డిస్టర్బ్ అవుతుంది, అకాడమిక్ ఇయర్ అయిపోగానే ఫాతిమా కాలేజీని ఉన్నపళంగా కూల్చేస్తాం, అసలు తిరుగులేదు ఇంకా అని చెప్పి తొడగొట్టింది మీరే. అకాడమిక్ ఇయర్ అయిపోయింది, హాలిడేస్ వచ్చాయి, మళ్ళీ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది, ఇంతవరకు మీరు ఆ దిశగా కూడా చూడటం లేదు. దాని గురించి raja singh గారు రామచంద్రరావు గారికి ఒక సవాల్ చేశారు. రామచంద్రరావు గారు మరి మంచి సవాల్ ఇది. నిజంగా ఈ అంశం పైన మనకు మీరు తీసుకుంటే, అంటే డమ్మీ కాదని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదనుకోండి, అది వేరే విషయం. ఎవరో డమ్మీ కాదని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఎవరికీ లేదు. కానీ మంచి అంటే గత 2 సంవత్సరాలుగా ఒక ఈ స్తుప్త చేతనావస్థ అంటారు, అంటే ఒక నిద్రావస్థలో ఉందన్నమాట బీజేపీ పార్టీ తెలంగాణలో పర్టికులర్గా. ఏ అంశం పైన పోరాటం చేయట్లేదు, ఎక్కడ గ్రౌండ్లో కనపడతలేదు, బీజేపీ నాయకులు ఎమ్మెల్యేలు ఉన్నారా ఎంపీలు ఉన్నారా అన్నట్టుగా ఉంది. మహా అయితే ఒక ఇద్దరు ముగ్గురు ఎవరో బండి సంజయ్ లాంటి వాళ్ళు, లేకపోతే గతంలో raja singh, ఇప్పుడు మీ పార్టీ కాదు కదా ఆయన, raja singh లాంటి వాళ్ళు, లేకపోతే ఇంకా ఎవరో అరవింద్ లాంటి వాళ్ళు, ఇట్లాంటి కొంతమంది కనపడుతున్నారు తప్ప మిగతా వాళ్ళు అసలు మీరు ఎక్కడ అడ్రస్ లేరు, సోయి కూడా లేరు మీరు ఎక్కడ. అలాంటిది ఇప్పుడు కనుక మీరు నిజంగా ఈ ఫాతిమా కాలేజీ పైన దాన్ని ఒక సవాల్గా తీసుకొని దానిపైన లీగల్గా కొట్లాడి దాన్ని ఎందుకు కూల్చలేదని చెప్పి మీరు రంగనాథ్ గారిని క్వశ్చన్ చేయగలిగితే మాత్రం మంచి హైప్ వస్తుంది మీకు కానీ మీ పార్టీ.